నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండల కేంద్రంలోని ఎంపీపీ కార్యాలయంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్య అభియాన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక కార్యాచరణ ప్రణాళికపై ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ శిక్షణలో గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, సెక్రటరీలు పాల్గొన్నారు. గ్రామాల అభివృద్ధి, సురక్షితమైన మంచినీటి సరఫరా, పారిశుద్ధ్యం, దోమల నివారణ, విద్య, వైద్యం, పేదరిక నిర్మూలన, మెరుగైన జీవనోపాధి వంటి తొమ్మిది అంశాలపై జిల్లా స్థాయి నుండి శిక్షణ పొందిన మండల అధికారులు ఒక్కొక్క అంశంపై సర్పంచ్లకు సిబ్బంది అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా M P D O Rajendra Prasad, deputy M P D O Ram Rayudu Mohan మీడియాతో మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి ప్రతి అంశం కీలకం. సర్పంచ్లు, సెక్రటరీలు ఈ శిక్షణ పొందిన అవగాహనను గ్రామ స్థాయిలో అమలు చేస్తే ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయని అన్నారు. జెడ్పీటీసీ సభ్యుడు పుట్టపూడి అబ్బు మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు సహకరించకపోవడం తగదు. కార్యదర్శులు రాజకీయాలకు అతీతంగా పనిచేయాలి అని సూచించారు. కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి, జెడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, తహసీల్దార్ శ్రీనివాస్, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కానీ ధర్మం అనేది ఒకటి ఉంది. ధర్మం ఎప్పుడు నిలబడుతుందని మాత్రం గ్రహించండి. మీరు ఎవరి తొత్తులు అవ్వద్దు, మీరు తప్పులు చేయకండి. సెక్రటరీస్ అందరూ కూడా చెప్తున్నాను, తప్పులు చేస్తే మీరే దెబ్బతింటారు. మనం చూసారా, అన్యాయంగా తప్పులు చేసింది ఒకళ్ళు, అనిపించింది ఒకళ్ళు. వాళ్ళ వాళ్ళ పిల్లలు ఏ పాపం చేశారని వాళ్ళు అనవసరంగా సస్పెండ్ చేశారు మీరు.
పర్లేదు, ఇచ్చేస్తారులేండి ఉద్యోగం. వాళ్ళకే సస్పెండ్ అయింది, వాళ్ళే ఇస్తారు.
సరే, సస్పెండ్ చేయటం, వాళ్ళ మీద నెట్టుకోవడం ఏంటన్నది అంతా భగవంతుడు తెలుసు.
పొలిటికల్ సబ్జెక్ట్ అండి, పొలిటికల్ సబ్జెక్ట్ అంతే.
మేము మా మీద ఇంత కక్ష సాధింపు ఎందుకు? నేను ఇలా అంటానని కాదు, మంచి మనసు పెట్టుకుని ఇప్పుడైనా ఇబ్బంది ఏం లేదు. మన మండలాన్ని అభివృద్ధి చేస్తే మేము ఎప్పుడు మీ వెనకాల ఉంటాం. గవర్నమెంట్ మీకు కూటమి ప్రభుత్వం మీ చేతిలో మీరు చెప్పినట్టు వింటది కాబట్టి మేము ఉంటాం వెనకాల, తోడ్పడతాం. ఈ ట్రైనింగ్లు పెట్టి, ఈ భోజనాలు పెట్టి ఇవన్నీ ఉపయోగలేని అని చెప్పేసి మరి మనవి చేసుకున్నాను. నేను ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి, నాకు తెలిసినంతట్లో మాట్లాడాను. మరి.
ఎవరైతే ట్రైనింగ్ పొందారో వారు ఆ థీమ్ గురించి చెప్పడం జరుగుతుందండి. ఫస్ట్ థీమ్గా పేదరికం లేని మెరుగైన జీవనోపాధి జీవనోపాధి గల గ్రామం మన ఈఓపిఆర్డి గారు, డిప్యూటీ ఎండి గారు దీనిపై దీనిపై కూలంకషంగా చెప్తారు. ఆ తర్వాత ఈ నైన్ థీమ్స్ చర్చించుకొని మధ్యాహ్నం మనం లంచ్ చేసుకుని ఈవినింగ్ దాకా ఉంటుందండి ట్రైనింగ్. ప్రతి ఒక్కరు కూడా వా వారికి ఇచ్చిన ఫార్మేట్ పూర్తి చేయటం, అలాగనే ఆన్లైన్లో అటెండెన్స్ వేయటం కూడా మస్ట్గా చేయాలి. ఇది దాన్ని బట్టే మనం గ్రామ పంచాయతీకి అవార్డ్స్కి సంబంధించిన డేటా అంతా కూడా మనం గ్యాదర్ చేసి మనం ముందుకు వెళ్ళటానికి చర్యలు తీసుకోవాలని అందరూ ప్రజాప్రతినిధుల్ని కలుపుకొని ముందుకెళ్ళి మండలాన్ని, అలాగనే జిల్లాని, అలాగనే రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడంలో చర్యలు తీసుకోవాలని తెలియజేస్తానండి. Thank you. ఒకట.